పెట్టాడు మావాడు. మీద ఒక బోర్డు పెట్టుకుని అటు ఇటు ఇటు
ఒరేయ్, అదే వైర్లు అటు ఇటు మార్చాలి కదా, ఆ బోర్డు ఉండాలి.
నప్పడానికి అందులో ఇందులో పెట్టి ఇందులో పెట్టి ఇందులో పెట్టి
నీ చెవిలో నోటు పెడితే మాకు దరిద్రం వదిలిపోద్ది.
నువ్వు అందులో పెట్టి ఇందులో పెట్టి పొరపాటును మర్చిపోయి పెగలేనేసావు అనుకో, పొరపాటును పీజు కొట్టేస్తా అక్కడ. అందుకు కొద్దిగా తీసుకుని జాగ్రత్తగా నువ్వు వీళ్ళకాకే చూసుకుని ఉండిపోకు, అక్కడ దెబ్బ కుట్టేస్తుంది.
అసలు బాగానే ఉన్నారా?
అదనమాట తమ్ముడు, మీరు బాగుంటే మేము బాగుంటాం, అది లెక్క. మరి మైక్ సెట్ ఆపరేటర్కి మాకు ఉన్న సెట్టింగ్ అదే. ఓకే అయితే అమ్మాయి గారు, చాలా చక్కనైన గ్రామం వచ్చాం, చాలా దూరం నుండి వచ్చాం.
ఓయ్ వచ్చావు.
నూట యాభై కిలోమీటర్ల దూరం నుండి వచ్చి నీ వారిని
ఎందుకు అలా రాలిపోతున్నావు? అతను ఏం చెప్తాను చూడు, అతను ఏం చెప్తాను.
బ్రదర్ నాకేంటి చెప్పడానికి వచ్చావా? మాకేటి అయిపోయింది అడుగుతాను ఏంటో అనుకున్నాను.
ఒరే నీకు మంచి తినిగుందరు.
నీ కుళ్ళు పోతలు
అదే మరి ఈ మధ్యన ఖాళీగా ఉన్నావు కదా.
ఇటు వెళ్ళిపోతానని ఉడుక్కోకు, అటు వస్తాను. ఎందుకు గాబరా?
ఓ మొహం చూడు, శ్రీకృష్ణ తాటెంకి లాగా.
ఒట్టుకెళ్ళిపో వాటికి సీకి.
మొహం పెడత మొహం పెట్టుకొని
నీ మోహం ముందు ఊడి చెట్టుకుని దొరదలు పట్టుకుందాన్ని నువ్వు ఉన్నావులే పోయి కాడ గోళ్ళ నా నోట్లో నోట్
నువ్వున్న కాంజేసిన కప్పలు పట్టుకున్నాడు లాగా, నువ్వున్న మిరపతోటలో దిష్టి బొమ్మలాగా. ఎక్కడి నుంచి వచ్చారా?
మీద మీద నీతో పెట్టుకోవద్దా?
నాతో పెట్టుకోకు, ఆ తగ్గేదే లేదు.
నువ్వు నాతో పెట్టుకైతే మరి నీతో పెట్టుకోవద్దు అంటావా?
ఎందుకు? ఆహా, నీతో పెట్టుకుని ఏం చేస్తారా?
నాతో పెట్టుకైతే తిరిగి మీదన కొట్ట మీదన కొట్ట
కొడతారా? అదిగో
కింద లేచిపోతాయి.
ఏంట్రా అబ్బో కడుపు నొప్పి ఉంది.
కడుపు నొప్పి మరి గట్టికి తింటే రాదులే. మా కమిటీ వాళ్ళు అలాగ అలాగా ఆరున్నరకు వస్తే ఎనిమిదిన్నరకు భోజనం పెట్టారు. కానీ భోజనం అయితే సూపర్ అని భోజనం పెట్టారు.
నూకాలమ్మ తల్లి, ఆ భోజనం బాగానే పెట్టారా? ఏరా
కాలిపోతుంది, ఆ సాంబార్ వేసినా కాలిపోతుంది, అన్నం వేసినా కాలిపోతుంది.
కాలిపోతుంది ఎక్కడ? ఆహా, ఏంటి
నాకు ఇంకోటి పెట్టారు దుంప, నీకోటి పెట్టారు చాలా ములంగాల ములంగా.
ఏంటి? ఓహో ములంకాడా? ఒరే నాకు పెద్దదే పెట్టారా?
ఆ మంచిది.
మా ముగ్గురు ఆడవాళ్ళకి పెద్దదే పెట్టారు.
అందుకనేది ఈ మనను రాము వేదించిన లోపల తినేస్తా. వస్తాను వస్తాను వ్యాన్ లోపలికి మూడు ఆకులు వస్తుంది తినేస్తాం. కనీసం మగవాళ్ళు తిన్నారా? మా సూపులు వచ్చి వాళ్ళకి పెట్టేది అడగరా?
ఆహా, ఎవరా?
వీళ్ళు ముగ్గురే ముందు ఆకులు పట్టి చుట్టుకెళ్ళి
ఒరే ఆడపిల్లం కదా.
అది ఏం మర్యాద అండి?
ఎవరై
ఇంత దూరం నూట యాభై కిలోమీటర్లు ఇది కలిసి మెలిసి ప్రయాణం చేసుకోరు ఉండాలి. కానీ ఇక్కడికి రాని
ఆహా, ఎవరా
వీడు బాగా బాధపడిపోతాను.
అది ఎవరనుకున్నావు?
ఎవరు మీ అన్నయ్య?
మా అన్నయ్య. ఆ ఏరా
గొప్ప తెలివైన నిలిచినప్పుడు పనిచేస్తాడు.
ఏంటి కోపమా?
అది కోపం కోపం.
మా అన్నయ్యకి కోపం ఎక్కువరా, కోపం ఆపుకోలేడు.
నువ్వు అనుకుంటాను కోపం ఇక్కడైతే బాగానే ఉన్నావు, అది అంత దూరాన్ని ఉంటుంది.
ఆ ఆ
ఆడో ఇంటికాడ ఆడావిడ అన్నీ అంటే అంత బైక్ మీద వచ్చినట్టు ఉన్నాడు పోగరంగా
ఒరే అతను బాగానే ఉన్నాడు కానీ మన ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఉన్నాడా? చెప్తానుగా, నువ్వేంగా తొందరపడకో.
ఆ ఆ ఆ ఏం చెయ్యి?
నీకు ఇంకా తొందర అయితే నువ్వు ఇక గాబరగున్నా, మీ ఆడవాళ్ళకు తొందరగున్నా మీరు ఒక పని చేయండి, ఇంత బొర్ర.
ఆహా, ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఏంటి తొందరగా ఉంటే నీ గౌన్లో బొర్రెట్టలా? నేను పట్టుకున్నాను అనుకో, మరి ఎక్కడెక్కడ ఉండవు.
అలా కాదమ్మా, ఇందాక నుండి గాలి లేదు అంటారు కదా, ఆ గాలి లేని అతను నాకు శైలం తీర్ప.
ఆ ఊడిపోద్ది. ఆహా,
గాబర పడకమ్మాయి.
ఆ గాబరపడు.
పూజనీయమైన ఈ సభకు ఎక్కడికి వచ్చిన సోదరి సోదరిమణులకు, అమ్మలకు, అక్కలకు, పెద్దలకు, చిన్నలకు, తదుపరి ఇతర గ్రామాల నుండి వచ్చిన గ్రామస్తులకు మా తరపున, మా ఈ గ్రూప్ తరపున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
అవును, ఓహో, అవును, ఆహా, ఆ ఓహో,
మరి ఇంత చక్కనైన గ్రామం, చక్కనైన సదవకాశం కల్పించారు. శ్రీ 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 నూకాలమ్మ తల్లి పండగ సందర్భంగా, జాతర మహోత్సవ సందర్భంగా ఈ చక్కనైన సదవకాశం కల్పించారు.
సందర్భంగా అవును,
మరి ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ గ్రామ కమిటీ సభ్యులకు, ఈ గ్రామ సర్పంచ్ గారికి, మరి గ్రామ ఎమ్మెల్యే గారికి, మరి గ్రామ నాయకులందరికీ కలిసి, అలాగే కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు మా యొక్క శతకోటి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం.
ఆ ఓహో,
మరి ఈనాడు అంటే ఎంతో శుభదినం, చాలా మంచి రోజు, నూకాలమ్మ తల్లి పండగ.
ఆహా, మంచి రోజు, అవును,
మరి చుట్టుపక్కల గ్రామాలంతా కూడా పండుగలు జరుగుతున్నాయి.
ఆహా, అవును మరి దేవదేవత.
నూకాలమ్మ అంటే సత్యమైన తల్లమ్మ. చక్కనైన పండుగలు మొన్న అనకాపల్లిలో జరిగింది, ఇక్కడ ఇప్పుడు జరిగింది, ఇంకా పక్క పక్క ఊళ్ళో జరుగుతుంది.
ఆ
అంతనెక్క నూకాలమ్మ తల్లి జాతరల పండుగలే జరుగుతున్నాయి, అంతనెక్క కూడా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి.
చుట్టుప్రక్కల. ఆ ఆ
మావే మూడు రూపులు వచ్చేయండి, అది నిజం సత్యం. అయితే అమ్మాయి గురిగారు ఇచ్చారు.
మన గురుగారు ఇచ్చారా? ఆ కృష్ణ గురు గారు.
మరి ఈ గ్రామానికి మాకు పరిచయం చేసినటువంటి మీ దగ్గరలో ఎక్కడో కాదు, మీ దగ్గరలో ఉన్నటువంటి సబ్బవరం కృష్ణ గారు, గురువు గారు పరిస్థితులు మాకు ఈ గ్రామానికి పరిచయం చేశారు.
ఆ
మరి ఎంత చక్కని సదావకాశాన్ని కల్పించారు. మరి ఎలాంటి అవకాశాలు ఇచ్చిన పెద్దలకు, ఈ గ్రామస్తులకు, కమిటీ వారికి మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇక మేము చెప్పే కథలో కానీ, మాలో కానీ, మరి ఆ కృష్ణలో కానీ ఎన్నెన్నో తప్పులు ఉండవచ్చు.
అదే, ఆహా, అవును,
వాటిని ఒప్పులుగా భావించి మమ్మల్ని మీ కన్న బిడ్డల వలె ఆశీర్వదించి, అభిమానించి, దీవించి పంపిస్తారని ఈ సభ యావన మందికి చేతులెత్తి నమస్కరిస్తూ మా ఈ కథాగానం స్టార్ట్ చేస్తున్నాం, చదువుతున్నాము, స్టార్ట్ చేస్తున్నాము. దయచేసి కొద్దిగా వెనకనున్న వాళ్ళు కనబడదు కాబట్టి కూర్చుంటాం, మరి మరి కూర్చున్నాం. కమిటీ వారు కరెక్ట్గా ఉన్నారు. చక్కనైన గ్రామం, చక్కనైన స్టేజ్ ఇచ్చారు, మాకు అదే సంతోషం. మరి ఇలాంటి అవకాశం అయితే వెనక్కి నైట్ చేయట్లేదు,
వెనకెందుకురా?
నేను ముందుకే లైట్లు వేస్తారు.
నీకు ఒళ్ళు ఓసిపోద్ది మరి,
ఒళ్ళు ఓసిపోతుంది మరి.
నీకు ఓసిపోద్ది.
ఓ నాయనో, వీడు పుట్టుకున్నాడు నిగుడుతా ఉండు, ఇంకెనక అరంట తాంబావు ఉన్నాడు, ఇంక నిగుడుతా ఉండు. అలాగే మరి అంత చక్కనైన సదావకాశాన్ని కమిటీ సభ్యులు గండి త్రినాథరావు ఎస్ఓ అంటే అప్పలనాయుడు గారు, మెల్లు కొండబాబు గారు ఎస్ఓ చిన్నబ్బాయి గారు, సన్నపే.